సిఎంఏ ఫౌండేషన్ ఫలితాలలో శ్రీమేధ విద్యార్థి ధీరజ్ కు all India first rank. Srimedha number one for C A and C M A foundation కొరకు అడ్మిషన్లు జరుగుతున్నవి. రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్ ఫలితాలలో శ్రీమేధ ప్రభంజనం. జూనియర్ ఎంఈసీలో నాలుగు వందల తొంభై, సీనియర్ ఎంఈసీలో తొమ్మిది వందల డెబ్బై ఏడు మార్కులు. Srimedha number one for M E C and C S E. Guntur nine two four eight seven four six double zero one, Vijayawada nine two four eight nine two zero two double six. C M A foundation ఫలితాలలో శ్రీమేధ విద్యార్థి ధీరజ్ కు all India first rank. Srimedha number one for C A and C M A foundation కొరకు అడ్మిషన్లు జరుగుతున్నవి.
దుగ్గిరాల జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల ప్రాంగణంలో సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని ఆవిష్కరించారు. గ్రామానికి చెందిన పద్మాస్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు చుండూరు భాస్కర్రావు సహకారంతో విగ్రహాన్ని సమకూర్చారు. గతంలో ఈ పాఠశాలకు రెండు విగ్రహాలను ఆయన అందజేశారు. ముందుగా సరస్వతి విగ్రహం వద్ద అర్చకులు శ్రీనివాసరావు వేద మంత్రాల నడుమ ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. తదుపరి పాఠశాల ప్రాంగణంలో ఉన్న సర్వేపల్లి రాధాకృష్ణ, ఏపీజే అబ్దుల్ కలాం, స్వామి వివేకానంద విగ్రహాలకు పూలమాల వేసి నివాళులు తెలియజేశారు.
రాజావరుణో ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువం చంద్రసాగ్ని.
అమ్మాయి మండలం సెకండ్, స్కూల్ సెకండ్. ఐదు వందల. నెక్స్ట్ మూడు వేలు, రెండు వేలు, వెయ్యి రూపాయలు లాస్ట్. నెక్స్ట్.
బెస్ట్ టీచర్ అవార్డుగా ఇచ్చారు ఆమె. అది ఇచ్చేటప్పటికి ఆ రోజు కూర్చొని ఉన్నప్పుడు ఆమె ఏదో మన అందరం కలిసి ఏదో శాల్వా కప్పాం, సన్మానించాం. మనం అసలు ఆ విగ్రహం గురించి, ఆడపిల్లల యొక్క చదువు గురించి ఆమె ఎన్ని రకాలుగా బాధలు పడిందో, ఎన్ని రకాలుగా దెబ్బలు తిందో, ఎన్ని రకాలుగా రాళ్లతో వేయించుకుందో ఆ పూర్ణ ప్రజలకు తెలుసు ఆ రోజుల్లోనూ. కానీ ఇన్ని వాటికి కూడా తట్టుకొని, ఇన్ని రకాల కష్టాలు కూడా తట్టుకొని ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలతో ముందు స్కూల్ మొదలు పెడితే ఆ పిల్లల్ని ఆమెని వెలివేశారు, కొట్టారు, చాలా గందరగోళం చేశారు. అయినా కూడా ఆమె వెనక్కి పోకుండాను ఆ రోజున సుమారుగా రెండు వందల సంవత్సరాలు ఉంటుందండి. ఆమె ఆ రోజున ఆడపిల్లలు కూడా చదువు ఉండాలి, ఆడపిల్లలు ఒక ఇంటితోనే పరిమితంగా ఉండకూడదు అన్న ఉద్దేశంతో ఆమె త్యాగం చేసి, ఆమె జీవితాన్ని త్యాగం చేసి వాళ్ళ భర్త కూడా ఆమె చాలా ప్రోత్సహించారు. ఆ ప్రోత్సాహంతో ఇద్దరు చాలా బాగాను చేసి ఈరోజు మీ అందరూ చదువుకుంటున్నారు. మీకందరూ కూడా ఇంతమంది ఆడ మన టీచర్స్గా వీళ్ళందరూ వచ్చారు అంటే ఆ రోజు ఆమె చేసినటువంటి కష్టము, పుణ్యము, పాపము కానీ ఆమె చాలా కష్టపడి మన అప్పుడు ఉన్నటువంటి సాంఘిక ఆచారాలన్నింటికి కూడా ఎదిరించి ఆమె చేసుకొచ్చిందని చెప్పేసి.
మంచి వక్త అయినటువంటి హెచ్ఎం గారు దొరికొచ్చారు మీ స్కూల్కి, చాలా సంతోషం. ఉపాధ్యాయ ఉపాధ్యాయుని బృందానికి, ఈరోజు పద్మాస్ ఫౌండేషన్ సంస్థ వారు భాస్కర్ రావు గారికి ప్రత్యేకత ఏంటంటే సావిత్రిబాయి పూలే విగ్రహాన్ని మీకు అందజేశారు. నూట యాభై సంవత్సరాల క్రితము ఆమె చదువుకుని కష్టపడి ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఓ టీచర్గా పనిచేసి మరి భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. ఆమె మనందరికీ అక్క, వేగు చుక్క, గంధపు చెక్క, పూల మొక్క. అందరూ ఒకసారి కూడా నుంచి అటు ఉపాధ్యాయులుగా కానివ్వండి, డాక్టర్లుగా కానివ్వండి, లాయర్లుగా కానివ్వండి గొప్ప వ్యక్తి అవ్వాలని ఆమె కోరిక. సావిత్రిబాయి పూలే గారు వేగు చుక్క స్మరించుకుంటూ మీరు రాగానే ఒక పువ్వు ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసి చక్కగా చదువుకుని గొప్ప వాళ్ళ వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గొప్పదేవి దానం, విద్యాదానం మహత్తరం అన్నైవ క్షణికా తృప్తికి యావజ్జీవంతు విద్యయ. ఇప్పుడు మీకు జీవితకాలం వరకు వస్తుంది విద్య. మరి ఆ జీవితానికి వెలుగు విద్య.
అందరికీ విజయం, అదే విజ్ఞాన్ లక్ష్యం. విజ్ఞాన్ జూనియర్ కాలేజీలు నమ్మకానికి మరొక పేరు. ప్రతి ఒక్కరిలో ఒకరికి తొంభై శాతం పైగా మార్కులు, ప్రతి ఐదుగురిలో నలుగురికి డెబ్బై ఐదు శాతం పైన మార్కులు. మిగతా కళాశాలలకు భిన్నంగా తరగతికి యాభై మంది విద్యార్థులు. తరగతి గదిలోనే కాకుండా క్యాంపస్ లో కూడా పరిమిత సంఖ్యలో విద్యార్థులు. ప్రతి విద్యార్థిపై చదువు, క్రమశిక్షణలోనూ వ్యక్తిగత శ్రద్ధ. ఇంటిలా హాస్టల్ వసతి, విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా పర్యవేక్షణ, విద్యార్థి ఆరోగ్య విషయంలో తగినన్ని జాగ్రత్తలతో పర్యవేక్షణ, విద్యార్థులకు వ్యాయామం కోసం విశాలమైన ఆట స్థలాలు, విద్యార్థులకు క్రీడల్ని ప్రోత్సహిస్తూ శిక్షణ. విజ్ఞాన్ విద్యా సంస్థలు నాలుగు దశాబ్దాల విశేష అనుభవంతో పాఠశాలల స్థాయి నుంచి విశ్వవిద్యాలయ స్థాయి వరకు వేలాది మంది విద్యార్థుల్ని తీర్చిదిద్దుతున్న విజ్ఞాన్ విద్యా సంస్థలు మీ బిడ్డలకు క్రమశిక్షణతో ఉన్నత విలువలతో కూడిన ఉత్తమ ఫలితాల కొరకు విజ్ఞాన్ జూనియర్ కాలేజ్. ప్రతిభావంతులకు ఫీజు రాయితీ కలదు. అడ్మిషన్లు జరుగుచున్నవి. Residential boys campus, Vadlamudi, Guntur జిల్లా zero eight six three two five three four five six one. Day scholars residential girls campus, Pedapalakaluru, Guntur జిల్లా zero eight six three double two double three double one nine.
అర్థమైందా రాజా?